Hello friends, వీకెండ్ స్పెషల్ వీడియో ఎవరు మిస్ అవ్వద్దండి. 3 పీస్ సెట్స్ XXL and మనకు వచ్చరికి XL, L size, M size, all sizes cover చేసేసాము. అండ్ మనకు వచ్చరికి 3 పీస్ బ్యూటిఫుల్ డిజైనర్ పీసెస్ అనమాట. టాప్, బాటమ్, దుపట్టా ఏ ఏ కలర్స్లో వచ్చినాయి, ఏ ఏ కాంబినేషన్స్లో వచ్చినాయి, అలానే మనకు వచ్చేసరికి ప్రైస్ ఏంటి, చాలా క్లియర్గా వీడియో అయితే ఉంటుంది. సో ఇంత మంచి వీడియో, ఇంత స్పెషల్ వీడియో, ఇంత వీకెండ్ మనకి కలెక్షన్ అనేది మనకు అందించిన వారు గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి మనమైతే వచ్చేస్తున్నామండి. షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. పండగలకి జార్జెట్ డిజైన్స్ వచ్చినాయండి. చాలా చాలా లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంది. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. నేను ఆల్మోస్ట్ మీరు అంటే కలర్స్ చూసుకోవడానికి, వాటిల్లో ఉండేటువంటి ఇంకా డిఫరెంట్ కలర్స్ ఏమేమి ఉన్నాయి అని మీకు చార్ట్ అర్థమవటం కోసం కొన్ని అయితే ఆల్మోస్ట్ మీకైతే నేను స్క్రీన్ షాట్స్ అనేది పెట్టేశాను. వీటిని చూసి మీకు ఎటువంటి కలెక్షన్ నేను షేర్ చేస్తున్నాను అండ్ మీరు ఇవి కూడా స్క్రీన్ షాట్స్ తీసి మీకు ఏదైనా అంటే డ్రెస్ కావాలంటే మీరు ఇంకా క్లియర్గా చూసుకోవడానికి అండ్ షాప్ వాళ్ళకి షేర్ చేయడానికి కూడా ఈ పిక్స్ మీకైతే ఉపయోగపడతాయి అన్నమాట. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఎవరైనా బల్క్గా ఎవరైనా కలెక్షన్ అనేది స్టాక్ ఎక్కువగా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, మీకైతే వేరే ప్రైస్ చెప్తారు. ఇంకెందుకు ఆలస్యం, వీకెండ్ వీడియో వాచ్ చేయండి.
ఫస్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి ఆలియా డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. వెస్ట్ పార్ట్ మొత్తం కూడా మనకి డిజిటల్ ప్యాటర్న్ వరకు అయితే ఉంటుంది. అండ్ మొత్తం డ్రెస్ మొత్తం కూడా మనకి లీఫీ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. కలర్ వచ్చేసరికి మనకి డార్క్ కలర్ అయితే ఇచ్చేసేసారు. అండ్ కొత్త డిజైన్స్, కొత్త ప్యాటర్న్స్, వీడియో మొత్తం కూడా మనకు వచ్చేసరికి 3 పీస్ సెట్ స్పెషల్ అనమాట. That మనకి వీకెండ్ ఆల్సో. సో వీకెండ్లో మంచి వీడియో వచ్చేసరికి మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ నుంచి అయితే మీరు వాచ్ చేస్తున్నారు. సో అన్నీ కూడా 3 పీస్ సెట్స్లో డిజైన్స్ కానీ కలర్ చార్ట్ కానీ అన్నీ కూడా సో బ్యూటిఫుల్గా అయితే ఉంటాయండి. ఎవరంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. అది కూడా ఫస్ట్ అంతా కూడా ఫుల్ XXL special అండి. అంటే ఇప్పుడు మీకు XXLలో కలర్ చార్ట్ ఉంటుంది, డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అస్సలు స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ XXL ఒక డిజైన్ చూసారు, వాటిలో 4 కలర్స్ అయితే వాచ్ చేశారు కదా. సెకండ్ పీస్ కూడా మనకి XXLలోనే, దీంట్లో కూడా కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. సో మీకు ప్రైస్ అంటారా 750 రూపీస్ అండి. 750 రూపాయలే పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. Very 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 reasonable price. That మనకి ఇంత క్వాలిటీ XXL సైజులో అండ్ డిజైన్ మంచి కొత్త ప్యాటర్న్స్ వచ్చేసరికి సంతోష్ రెడీమేడ్స్లోనే అవైలబిలిటీ ఉంటాయన్నమాట. ఎవరు మిస్ చేసుకోకుండా చక్కగా షాప్కి విజిట్ చేయండి. 3 పీస్ సెట్ ఇప్పుడు అందరండి, అందరూ ట్రెండీ కలెక్షన్. ప్రతి ఒక్కరు కాంబినేషన్ ఎవరైనా చూస్తే లెగ్గిను టాప్ డిఫరెంట్గా ఇంతకుముందు వేసేవాళ్ళు, బట్ ఇప్పుడు 3 పీస్ సెట్ కన్ఫామ్గా వేసి తీరుతున్నారనమాట. ఒకటైనా వేయాలి, రెండైనా వేయాలి, డిజైన్కి ఒక పీస్ అయినా వేయాలి అన్నట్టు వేస్తున్నారు. అంత బాగుంటున్నాయి 3 పీస్ కూడా. మనకి వేసే చూడడానికి కొంతమంది ఏంటంటే 3 పీస్ సెట్ ఆ ఫ్యాన్ సరిపోతుందా అండ్ మనకి టాప్ పర్ఫెక్ట్గా వస్తుందా, బాగుంటుందా అని చెప్పని అనుకుంటారు. అసలు ఇప్పుడు వచ్చిన ట్రెండ్లో ట్రెండ్ అండి 3 పీస్ సెట్స్ మాత్రం అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. కన్ఫామ్గా మీకు XXL size ఫ్యాంటే వస్తుంది, XXL టాపే వస్తుంది అనమాట.
పర్ఫెక్ట్గా సరిపోతుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ మెజర్మెంట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎగ్జాక్ట్లీ XXL ఉండే పాటు అయితేనే మీరు తీసుకోండి. మినిమం 3XL వాళ్ళకైతే అసలు ఇంకా అది ఇంపాసిబుల్ అనమాట. XXL అని ట్రై చేయండి. అండ్ ఓన్లీ వన్ ప్రైజే ఉంటుంది, 750 రూపీసే ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం XXL 750 అనేది ఎక్కడ దాకా స్క్రోల్ చేస్తామో అవన్నీ కూడా మనకి XXL tops అయితే వస్తాయండి. మీకు తర్వాత కాంబో పీస్ సెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు వాచ్ చేయొచ్చు. సో XXL అయినా M, L, XL వాళ్ళు ఏమైపోవాలి, వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా ట్రై ఉన్నాయి డ్రెస్సెస్. ఇప్పుడు ఏంటంటే XXL కాదండి, XL వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు ఇవే పీసెస్. చూసారు కదండి, ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే లేకుండా మంచి మంచి కలర్స్, రిపీటెడ్ కలర్స్ కాకుండా అన్నీ కూడా కొత్త కలర్స్తో కొత్త డిజైన్స్తో అన్నీ కూడా మనకి 3 పీస్ సెట్ అనమాట. ఇది కూడా మనకి బాగా ట్రెండ్ అయిపోయిందండి. మనకి 4 సైడ్స్ కూడా ఇట్లా మనకి డిజైన్ రావటము, నైరా ప్యాటర్న్ రావడము, క్యాప్సిల్ ఫ్యాబ్రిక్, that మనకి వెస్ట్ పార్ట్ దగ్గర కూడా హెవీ వర్క్, ఒక మంచి పార్టీ వేర్ డిజైన్ అండి. సో ఈ శ్రావణ మాసం చక్కగా ఏ శుక్రవారమైనా ఏ శనివారమైనా వీకెండ్ అనగానే కొత్త డ్రెస్సెస్ అనేవి కంపల్సరీగా వేస్తారు. ఇంకా that special, ఇంకా సండే ఇంకా మామూలు స్పెషల్ కాదండి, ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా ఒక మంచి డ్రెస్ అనేది ఉండాలి కదా. సో వీటిలో ఏదో ఒకటి మీరు కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో ఒకటి కాదు, మీకు నచ్చిన కలరు నచ్చిన డిజైన్ ఏదైనా మీరు పర్చేస్ చేయొచ్చు. ఎంత బాగున్నాయో కలర్స్ అయితే మసం చాలా మస్తున్నాయండి. డిజైన్కి డిజైనే, కలర్కి కలరే, ఎవరు మిస్ చేసుకోవద్దు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆలియా డిజైన్లోనే వెస్ట్ పార్ట్ దగ్గర డిజైన్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా రెడీ టు వేర్, అన్నీ కూడా 3/4 హ్యాండ్స్ అండి. మీకు వచ్చేసరికి హాఫ్ హ్యాండ్స్ ఏవి ఉండవు. ఇంకా మీకు 3 పీస్ సెట్స్ అంటే ఐడియా ఉంటుంది కదా, హ్యాండ్స్ అనేవి పక్కగా 3/4 వస్తాయి. దట్టు మనకి ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉంటుంది. అండ్ దుపట్టా కానీ ప్యాంట్ కానీ కూడా పర్ఫెక్ట్ సైజ్. చూసారు కదండి, ఇక్కడ స్టిల్ ఇప్పుడు ఈ క్లిప్ వరకు కూడా మనకి XXL సైజే 750 రూపీస్ మాత్రమే పడుతుంది. సింగిల్ కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా మీకు కొరియర్ షిప్పింగ్ అయితే ఉంటుంది. బట్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. సో డ్రెస్ వేయటం బట్టి అయితే తీసుకుంటారు. మీకు ఎన్ని కావాలంటే వీడియోలో ఎన్ని డ్రెస్సెస్ అయినా మీరు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి స్క్రీన్ షాట్ తీసి టిక్ తీసి పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి మాత్రం మీరు పెట్టండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ తీసుకుంటారండి. క్వాలిటీకి రాజీ పడవసరం లేదు, అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వీరి దగ్గర ఉంటుందన్నమాట. మనం పెట్టే ప్రతి ఒక్క వీక్లో కూడా వీక్ వచ్చేసరికి ఒక 3 వీడియోస్ కంపల్సరీగా వీరి ఉంటాయన్నమాట. So Santosh readymades, shop number 29, Vaishnavi wholesale cloth market. మన ఛానల్ వాచ్ చేసే వాళ్ళకి ఆల్మోస్ట్ తెలుసండి. కొత్తగా వాచ్ చేసే వాళ్ళైతే ఇమ్మీడియట్గా వెళ్ళండి షాప్కి. అండ్ మీకు నచ్చిన డిజైన్స్ చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. Party wear, semi party wear, daily wear, tops, leggings, dupattas, that మనకు వచ్చేసరికి శారీస్ కూడా ఉంటాయన్నమాట. క్లియరెన్స్ saris, 2 piece set, 3 piece set, అలానే మనకు వచ్చేసరికి నైట్ డ్రెస్సెస్, అలానే మనకు వచ్చేసరికి feeding tops, number of collection అయితే ఉంటుందండి. పర్చేస్ చేయండి. మీకు హోల్సేల్ కావాలంటే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ వాళ్ళైతే హోల్సేల్గా కూడా ఇస్తారనమాట. అండ్ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి.
అండ్ ఇక్కడ నుంచి చూసారు కదండి, మీకు M to XXL combo set మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. M, L, XL, XXL అయితే వచ్చేస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి మనకి ప్రైస్ మాత్రం. అండ్ ఇది కూడా క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. టాప్ ఒకటి మనకి M, L, XL, XXL 3 4 sizes అయితే ఉంటాయన్నమాట వీటిల్లో కూడాను. అండ్ that మనకు వచ్చేసరికి ఇవి కూడా 3 పీస్ సెట్ ఏనండి. 3 పీస్ సెట్లో మనకు వచ్చేసరికి కాంబినేషన్ ఇందాకంతా కాంట్రాస్టబుల్ చూసాం కదా, ఇవన్నీ ఏంటంటే మనకి సెల్ఫ్ కాంబినేషన్తోనే క్యాప్సూల్ ఫ్యాబ్రిక్తో చందేరి దుపట్టాతో అయితే వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఉంటుంది. సో 4 పీసెస్ కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాము. కాంబో సెట్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదండి. మనకి వచ్చేసరికి 4 పీసెస్ కూడా ఒకటే కలర్ అయితే వస్తుంది అనమాట, ఒకటే డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆఫ్ వైట్ మీద మంచి రోజ్ పింక్ ఫ్లవర్స్, అలానే మనకు వచ్చేసరికి ఫ్యాంటో ఆరెంజ్ కలర్ షేడ్తో మనకి లీఫీ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. ఎక్కడ గ్యాప్ ఉండదండి, మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. బాగా ట్రెండ్, అలానే లైక్ కూడా చేస్తున్నారు ఫ్లోరల్ డిజైన్స్, ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటాయన్నమాట. అన్నీ కూడా 3 పీసెస్ అండి. టుడే వీడియో మొత్తం కూడా మనకి వీకెండ్ స్పెషల్ 3 పీస్ సెట్స్. సో తప్పకుండా వాచ్ చేసినందుకు thank you, thank you so much అండి. అలానే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కామెంట్స్ మర్చిపోతున్నారు, మీకు నచ్చిన లైక్, ఎందుకంటే మనకి మార్నింగ్ ఫస్ట్ వీడియో కాబట్టి గుడ్ మార్నింగ్ అని చెప్పుకోలేదో, గుడ్ మార్నింగ్ విషెస్ చెప్పడమో, హ్యాపీ సాటర్డే చెప్పడమో మీ ఇష్టం అండి. ఎలాంటి కామెంట్స్ మీకు నచ్చిన కామెంట్స్ అయితే షేర్ చేయండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ.